రామనామాన్ని గురించిన చక్కని కథ ఒకటి ఉంది. త్రేతాయుగంలోనే శ్రీరాముల వారు రాజ్యం చేస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. నిరంతర శ్రీరామనామం జపం చేసేవాడు. ఎక్కడ రామనామం, రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ అరమోర్పుడు కన్నులతో రామనామ పారవశ్యంలో మునిగి తేలుతున్నారు హనుమ. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘుశంక తీర్చుకోవలసి వచ్చి ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమ పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వాడి చుట్టూనా నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రసాదానికి చేరుకున్నారు. రాజప్రసాదంలో అంతా ఒకటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదు. ఉన్నట్టుండి విరుచుకుపడిపోయారు. వారిని శయనాగారంలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టారు. ఎవ్వరినీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులే ఉన్నారు. రాముల వారు హంసతూలికా తల్పం మీద వెల్లకిల్లా పడుకుని ఉన్నారు. వారి వీపు మీద ఒక పెద్ద వాత ఉన్నది. సీతమ్మ ఆ వాత వల్ల కలిగిన నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలు కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చారని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ లోపలికి ప్రవేశపెట్టండి. ఆయనే మళ్ళీ ఏ హిమాలయాల్లోకో వెళ్ళి ఏ మూలికో తీసుకువచ్చి రాముల వారి నొప్పి తగ్గించగలరు అని చెప్పగా హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి చూసిన హనుమ పట్టరాని కోపంతో ఈ పని చేసింది ఎవరు? ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేయసాగారు. అప్పుడు ఆ నొప్పితో ఉన్న శ్రీరాముల వారు నువ్వే కదా హనుమా, ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే నీ దెబ్బకి అతడు బ్రతకగలడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అనగా హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని రామ పాదాలను ఆశ్రయించి నమస్కరించి, స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళి ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుని నిరతిశయ భక్తికి మెచ్చి అతనిని తీసుకుని వెంటనే స్వామి వద్దకు వచ్చి అమ్మవారు వ్రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తునికి కొద్దిగా ఇచ్చి ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ ఇద్దరూ కలిసి ఆ వాతకు ఆ వెన్నపూస పూత పూయగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద వాత అన్నీ పోయాయి. ఇక హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూశావా నాయన రామనామ మహిమ. ఏ రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకుని తానే ఆ బాధ పడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటియందుండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించ పంపారు. కనుక ఇటువంటి రామనామాన్ని మననం చేస్తూ పునీతులమౌదాం.